శ్రీ గురుభ్యో నమః. ధనుసు రాశి వారికి డిసెంబర్ మాసంలో ఎలా ఉండబోతుందో చూద్దాం. ధనుసు రాశి వారికి డిసెంబర్ మాసం అంతా కూడా అవమానాలు, చేయనటువంటి వాటికి నిందలు పడటాలు, పోలీస్ స్టేషన్లు, కోర్టు కేసులు, వైరాగ్యాలు, ప్రమాదాలు, యాక్సిడెంట్లు ఇవన్నీ ధనుసు రాశి వారికి జరుగుతాయి. మరియు కాస్త యోగకరమైనటువంటి అనుగ్రహం ఏమిటనంటే, ఎప్పటి నుంచో మీ మిత్రులు కానీ మీకు ధనాన్ని ఇవ్వలేకపోతే అది తీసుకొచ్చి ఇవ్వటము, నిద్రావస్థలో ఉన్నటువంటి వ్యాపారం కాస్త చురుకుగా ప్రారంభం చేయటము, అదేవిధంగా కొత్త వ్యాపారం ప్రారంభం చేయడానికి ధనం మీకు సమయానికి సమకూరటము, కొత్త మిత్రుల నుంచి కొత్త కొత్త సలహాలు, కొత్త పరిచయాల ద్వారా కాస్త ధన సమీకరణ జరగటము, ఇవన్నీ యోగదాయకమైనటువంటి ప్రయాణం. మరి వీరు చేసుకోవాల్సినటువంటి పరిష్కార మార్గం ఏదైనా ఉన్నదా, అది కూడా చూద్దాం. అద్భుతమైనటువంటి పరిష్కార మార్గం వీరు చేయవలసిందల్లా ఒక తమలపాకు తీసుకుని ఆ తమలపాకులో కాస్త పెరుగన్న నుంచి మీకు దగ్గరలో ఎక్కడైనా పారే నీళ్లుంటే అందులో వదిలేసేయండి. అలా కానీ చేసినట్టయితే ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి యోగ ఫలం తప్పనిసరిగా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. శుభం. నమస్కారం.